प्राइम टाइम न्यूज के स्वागत है చోట దోమ తన అండాలను విడుదల చేసి దోమల సంఖ్యను పెంచుతుందని దానిని నివారించడానికి జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని హరిత నగర్ లో మంగళవారం మున్సిపల్ సిబ్బందితో కలిసి వంద రోజుల ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఆయిల్ బాల్స్ నీటిలో విడుదల చేసిన అనంతరం మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మీడియాతో మాట్లాడుతూ రానున్న వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ఈ ఆయిల్ బాల్స్ దోమ గుడ్లను ఎదగకుండా పూర్తిగా నిర్మూలిస్తాయన్నారు జూన్ రెండు నుండి ప్రారంభమైన వంద రోజుల ప్రత్యేక కార్యక్రమంలో ప్రతి రోజు ఒక కార్యక్రమం చొప్పున మున్సిపాలిటీ మార్పు అభివృద్ధి వైపు అనే నినాదంతో ముందడుగులు వేస్తున్నట్లు ఆయన తెలిపారు ఓపెన్ ప్లాట్లలో చెత్తా చెదారం ఉన్నందున యజమానులకు పలుమార్లు నోటీసులు ఇచ్చామని వారి ప్లాట్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పలు మార్లు తెలిపామని ఆయన పట్టించుకోని వారిపై మున్సిపల్ చట్టాల పరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డులలో మున్సిపల్ ఏఈ టౌన్ ప్లానింగ్ అధికారులు తిరుగుతూ ఎక్కడైతే రోడ్లు డ్రైన్ అవసరం ఉన్నాయో వాటి వివరాలు సేకరించాలని వాటిని డిఎంఏ దృష్టికి తీసుకెళ్లామని బహుశా ఇంకో పదిహేను రోజుల్లో నిధులు మంజూరు కావచ్చని నిధులు మంజూరు కాగానే వార్డులలో అవసరమయ్యే పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మీడియాకు తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ జి రాజ్ రెడ్డి శానిటరీ ఇన్స్పెక్టర్ మహేష్ సదానందం ప్రజాప్రతినిధులు సాయిని రవి శ్రీపతి నరేష్ పిట్టల రమేష్ మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ జవాన్లు పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు గత నెల జూన్ సెకండ్ నుండి ఏదైతే రాజ సంవత్సరం దీరోత్సవం ఉందో దాని సందర్భంగా వంద రోజుల ప్రత్యేక బాధ్యత కార్యక్రమాలు దాంతోపాటు పట్టణం ఉన్న అన్ని రకాల సమస్యలను ముఖ్యంగా ప్రణాళిక ఏర్పరిచి వాటికి సాగు చేయడానికి జమికొంట మున్సిపాలిటీలో ప్రత్యేక కార్యాచరణ తీసుకోవడం జరిగింది లో భాగంగానే ఈరోజు హరిత కాలనీలో ఉన్న ఎక్కడైతే వాటర్ స్టాగ్ ఏంటి అక్కడ ఆయిల్ బాల్స్ రిలీజ్ చేయడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే వాటర్ స్టాగ్ ఉన్నాయో ఏరియాస్ ఉన్నాయో వాటిలో ఈ ఆయిల్ బాల్స్ కానీ డబ్ల్యూజి ఆఫీస్ కానీ రీచ్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఎక్కడైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో వాటి అన్నింటి కూడా ఇంతకుముందే ఓపెన్ ప్లాట్స్ యజమానులకు నోటీసులు జారీ చేయడం జరిగింది ఓపెన్ ప్లాట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక రిక్వెస్ట్ ఏమంటే మీ యొక్క ప్లాట్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేసుకొని దాంట్లో ఉన్న బుషెస్ కానీ ఒకవేళ వాటర్ స్టాక్ అంటే ఆ ఏరియాలో ఏదన్నా మట్టితో కానీ మొరంతో కానీ క్లీన్ చేసుకోవడం మంచిది ఎందుకంటే పక్కనున్న వాళ్ళకి ఇబ్బంది కలిగించే ఎటువంటి చర్యలు కూడా మేము ఉపేక్షించాం కాబట్టి ఆ యొక్క యజమానులకు ఇంతకుముందే రెండు సార్లు నోటీస్ జారీ చేయడం జరిగింది ఎవరైనా దానికి స్పందించకపోతే తప్పకుండా ఆ స్థలాన్ని మున్సిపాలిటీ తన యొక్క ఆధీనం తీసుకుంటుంది ఆ తర్వాత వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఇంకోవాల్సి వస్తుంది కాబట్టి ఎక్కడైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో దాని యొక్క యజమానులు ఆ యొక్క ఓపెన్ ప్లాట్స్కు కాంపౌండ్ వాళ్ళు కానీ బేస్మెంట్ కానీ ఏర్పరిచి ఎక్కడ కూడా న్యూసెస్ లేకుండా చర్యలు తీసుకోవడానికి కోరుతున్నాం దాంతోపాటు ఇంకా మనకు సెప్టెంబర్ నైన్త్ వరకు ఈ యొక్క ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దాంట్లో భాగంగానే మనం పట్టణంలో ఉన్న అన్ని ముప్పై వార్డ్స్కు మా యొక్క ఎయిస్ మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బంది తిరిగి దాని యొక్క టౌన్ ప్లానింగ్ మన యొక్క పట్టణంలో ఎక్కడైతే నీటి కొరికి నీటి లైన్స్ కానీ అదేవిధంగా రోడ్స్ కానీ కరవట్స్ కానీ అవసరమైనవి వాటి అన్నింటినీ కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది తప్పకుండా ఈ నెల ఫిఫ్టీన్ ట్వీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో డిఎంఏ గారు అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత యొక్క నిర్మాణానికి కృషి చేస్తామని ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి